Hi friends, welcome back to our channel Umapaluri vlogs and cooking అండి. ఈరోజు నేను చాలా టేస్టీగా జ్యూసీగా ఉండే మటన్ గోంగూర కర్రీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా పర్ఫెక్ట్గా రావాలి అంటే కనుక ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించేస్తాను. ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూసేద్దాము. ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకుని దాన్ని 2-3 సార్లు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేసుకున్నాక ఇప్పుడు అందుట్లోకి చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్టు, ఒక 2 స్పూన్లు కారం కూడా యాడ్ చేసుకొని వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుని అందుట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందుట్లోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందుట్లోకి ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ అయితే అందుట్లో వేసేసుకొని ఒకసారి అయితే గరిటెతో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకొని అందుట్లో ఉన్న వాటర్ అన్నీ కూడా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి తేలే వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా 5 మినిట్స్ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అయితే చక్కగా పైకి తేలిపోయింది కదా. ఇప్పుడు అందుట్లోకి ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని వాటర్ అన్నీ దగ్గరికి వచ్చే వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యే లోపల మనం గోంగూర అయితే ఫ్రై చేసుకుందాం. దానికోసం ముందుగా 2 కట్టలు గోంగూర తీసుకొని దాన్ని 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ విధంగా అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను అయితే అందులో వేసేసుకొని ఒక నిమిషం పాటు అయితే మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూస్తే గోంగూర అనేది ఇలా దగ్గరికి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు అందుట్లోకి ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్లు మటన్ మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని ఈ మసాలాలన్నీ కూడా గోంగూరకు పట్టే వరకు ఒక 2 మినిట్స్ పాటు అయితే కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఒక 2 మినిట్స్ పాటు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే ఆయిల్ అనేది ఈ విధంగా సపరేట్ అయిపోతుంది. మనకి ఇంకా గోంగూర అయితే ఫ్రై అయిపోయినట్టే. ఇంకా స్టవ్ అనేది ఆపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా 5 మినిట్స్ తర్వాత మటన్ మూత అనేది ఓపెన్ చేసి చూస్తే వాటర్ అయితే దగ్గరికి వచ్చేస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందుట్లోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరను అయితే అందుట్లో వేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుని అయితే మగ్గించుకోవాలి. ఇంకా 2 మినిట్స్ తర్వాత చూస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ జ్యూసీగా ఉండే మటన్ గోంగూర కర్రీ అయితే రెడీ ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ఈ సింపుల్ ప్రాసెస్లో ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.